ఏదైతే ఆస్తి మెజర్స్ పెట్టారో దాన్ని ఉపసంహరించుకోవాలి. వాళ్ళ కేంద్రంలో కూడా నేను ఇవాళ ఇక్కడ చెప్తున్నా, ఇక్కడ ఫోటో చూపెట్టారు. ఎన్ఎండిసిలో 2 రోజులు ఎన్ఎండిసిలో 2 రోజులు మన కోసం అక్కడ యూనియన్లో నిలబడి రోజుకు ఒక రేఖ కాదు 4 రేఖలు పంపించాలని చెప్పి పెద్ద ఎత్తున 2 రోజులు ధర్నా చేశారు. NMDC workers union Visakhapatnam steel plant కోసం వీడియో చూపెడతాను. ఎక్కడి నుంచి తీయడానికి అవ్వలేదంటే బచావో నుంచి మేము తీస్తాం, మేము ముందుకు వస్తామని చెప్పేసి 2 రోజులు గొడవ చేసి రప్పిస్తున్నారు అనమాట. మనం అర్థం చేసుకోవాలి, ఊరికే ఏం చేస్తున్నాం, ఏం పొడుస్తున్నాం అంటే ఏం రాదు. గవర్నమెంట్ అమ్మేయాలని నిర్ణయం చేసింది, మూసేయాలని నిర్ణయం చేసింది. ఏ ఇంతవరకు ఎందుకు మూయలేకపోయారు, ఎందుకు అమ్మలేకపోయారు?
కూర్చొని మాట్లాడుకోండి,
ఈ విషయం ఏదో మన స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం ఉద్యమం జరగలేదు.
మాట్లాడుకోండి కదా.
ఇదే కోటి కుటుంబాల గోస, కోటి కుటుంబాల గోస రక్తం అన్నమాట. సీఎండీకి 100 సార్లు చెప్పాం, వాడికి వినబడదు. స్టీల్ ప్లాంట్ ఎందుకు నువ్వు 100 కోట్లు ఎందుకు, రేపు నెలకు 300 కోట్లు మన ప్లాంట్ ఎంప్లాయీస్ చెప్తే 300 కోట్లు మినహాయిస్తారు. నువ్వు చేసేటువంటి తప్పుడు ప్రొవిజన్ పద్ధతి కరెక్ట్ కాదని చెప్పాం. దాంట్లో బోర్డు ఆఫ్ డైరెక్టర్లో రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళు అడిగే పరిస్థితి ఉండాలి కదా. ఎందుకంటే రాజకీయ నాయకులు పూర్వం ఏంటంటే పార్లమెంట్ మెంబర్స్ ఉండేవారు, కన్సల్టేటివ్ కమిటీ ఉన్నారు. మరి నువ్వు చేసిన తప్పు అన్న ఆపమని చెప్పారు అన్నమాట. కానీ వాళ్ళు బీజేపీ గవర్నమెంట్ వచ్చాక నామినేటెడ్ సభ్యులు, ప్లాంట్ తెలియదు, ఇంకో విషయం తెలియదు, ఎలాగ ఆపరేట్ చేయాలని తెలియదు. ఎందుకని చిత్రవాదం మనం పోట్లాడుతున్నాం అన్నమాట. వాళ్ళ ప్రభుత్వాలు మారాయి, వాళ్ళు స్టీల్ ప్లాంట్లు పరిరక్షిస్తా ఉంటున్నారు. అని మీరు పరిరక్షిస్తామని మేము చెప్పాం అందరికీ, మినిస్టర్ గారు కానీ మీరు వచ్చిన తర్వాత, కానీ క్యాబినెట్ డిసిషన్ చేసిన తర్వాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మేయాలనుకున్న తర్వాత 8,500 కోట్లు నష్టపోయింది. మనం అడిగేది 8,500 కోట్లు నువ్వు అప్పుని డిఫర్ చేయి, వడ్డీని రద్దు చేయమన్నావు. కానీ అప్పు అలాగే ఉండిపోయింది, ఇంకో మరొక 8,000 కోట్లు పెరిగింది. మరి ప్రభుత్వ ఆఫీసులందరికీ కూడా లెక్కలు లేవా, అకౌంటబిలిటీ లేదా? స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అనేది అకౌంటబిలిటీ.
కానీ లేదా నిజ నిర్ధారణ జరగాల్సిందే. అది జరిగే వరకు కూడా ఈరోజు 1000 మంది చేస్తావా, 2000 చేస్తావా, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ఉద్యమాన్ని ఏ ఒక్క నాయకుడు ఆపలేరు. రేపు 20% 30% కాంట్రాక్ట్ కార్మికుల్ని తగ్గించలేరండి. ఆ రోజు రక్తం మారుతుంది, రక్తం మారుతుంది, ఏ ఒక్కడు ఆపలేడు. పూర్వం జరగలేదా? ఫైరింగ్ రాలేదా? ఎవరైనా వెనక్కి వెళ్ళారా? మనం వెనక్కి వెళ్ళినటువంటి క్వశ్చన్లు వెనక్కి వెళ్ళినటువంటి క్వశ్చన్లు వేయకూడదమ్మా. వెళ్దాం, ఒకటే కాస్తే ఇద్దరు, 10 మంది అవుతారు, 1000 మంది అవుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది అందరినీ రప్పించండి. ఇది ఒకటే దాంతోనే కాదు, ఇవాళ శాస్త్రీయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మనం ఈ రాష్ట్రంలోనే అన్ని పార్టీలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టార్లో ఉంటారని ఎన్నికల్లో ప్రకటించారు. వాళ్ళందరినీ కలిసాం. వాళ్ళందరినీ కలిసిన తర్వాత స్పష్టంగా చెప్పారు, దీన్ని పబ్లిక్ సెక్టర్లో ఉంచాం, దీన్ని పూర్తిగా నడుపుతా ఉన్నాం. కానీ ఒక 15 రోజులు 20 రోజుల నుంచి ఢిల్లీలో జరుగుతున్న మీటింగ్లు సరైనటువంటి తీరు లేదని చెప్పి మన పార్లమెంట్ సభ్యులకు కానీ ఇతరులకు కానీ కూడా స్పష్టంగా తెలియజేశాం. chandrababu naidu గారిని కూడా కలిసాం. కలిసినప్పుడు మీ వాడికే ఆవిడున్నాడు, ఆయన కూడా పిలుస్తామని చెప్పాడు. ఎల్లుండి పిలుస్తాడు అనుకున్నా, ఎల్లుండి మంగళవారం అంటే పిలుస్తున్నాడు. ఇతర టెక్నోక్రాట్స్ కూడా పిలుస్తా ఉన్నారు. వాళ్ళు సరైన నిర్ణయం కేంద్ర ప్రభుత్వం అందరినీ కాదని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తే వాళ్ళు మనం అందరం కూడా వీధులు ఎక్కవలసిన అవసరం ఉంటుంది అనమాట. అంతిమంగా మనం మళ్ళీ ఇవన్నీ కూడా ఆస్టిటీ మెజర్స్ పూర్వం కూడా చూసాం, తర్వాత పోట్లాడాం, తర్వాత ప్లాంట్ మొత్తం అన్నీ వచ్చాయన్నమాట. ఏదైనా దీర్ఘకాలికమైన సమస్య స్టీల్ ప్లాంట్ లో పనిచేయలేనటువంటి ఆఫీసర్లు అనమాట. అసలు బోర్డునే రద్దు చేయాలి. స్టీల్ ప్లాంట్ రన్ చేసేటువంటి పూర్వం ఈ పరిస్థితుల్లో బోర్డును రద్దు చేశారు. గవర్నమెంట్ డైరెక్టర్స్ అందరినీ కూడా 98లో నామినేటెడ్ డైరెక్టర్స్ నుండి రద్దు చేశారు. నిజానికి గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంటే ఖర్చులు అక్కడ తగ్గించాలన్నమాట. అనేక మీడియాల్లో చెప్తాం అన్ని రకాలుగా. నువ్వు అవసరమైన పిలెట్స్ వాడుతున్నావు, దానివల్ల రోజు 10 కోట్ల రూపాయలు నష్టం వస్తుంది. లంప్ వాడాల్సిన పిలెట్ వాడతావు. స్టీల్ ప్లాంట్ లో స్టోర్స్ లోనే విపరీతమైనటువంటి యూజ్ చేయలేనటువంటి మిషనరీ ఎక్విప్మెంట్ ఉందన్నమాట. కనీసం 1000 కోట్ల మిషనరీ ఉంది. దాన్ని ముందు అమ్ము. పూర్వం అన్ని మెజర్స్ అన్ని చేసి భూములు అమ్ముకుంటా, దేన్ని తాకట్టు పెట్టుకుంటా, ఇవాళ భూములు అమ్ముకొని ఇవాళ మన అదేది రాయబెల్లి అమ్మితే మనకి 250 కోట్లు వచ్చింది. 2400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇవాళ ఓఎన్జీసీ దానికి లైసెన్స్ వస్తుంది, దానికి ఇవాళ 1500 కోట్లు ఖర్చు పెట్టాం, అది 500 కోట్లకి అమ్మేస్తాం.
మ్యాంగనీస్ మన సంవత్సరానికి 10 కోట్లు పడతారు. 10 కోట్లలోనే కొంత ఆ మ్యాంగనీస్ అనే దానికి ఊరట కలిగిందనమాట. వీటిని పరిష్కారం చేయకుండా భూములు అమ్ముతాం, అది అమ్ముతాం, ఇది అమ్ముతాం అంటే ఈ సమస్య పరిష్కారం కాదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ముందు ఎంప్లాయీస్ ని తగ్గిస్తే నగర్నాల్ స్టీల్ ప్లాంట్ ఆయన ఎలక్షన్ ముందు అమిత్ షా గారు స్పష్టంగా చెప్పారు, మీది ఆదివాసీలే అన్నాడు. కానీ నా వారం రోజుల కిందనే దీన్ని అమ్ముతున్నామని చెప్పేసి మళ్ళీ ప్రకటించాడు. అక్కడ ఎన్ఎండిసి స్టీల్ ప్లాంట్ వర్కర్స్ అంతా కూడా 4 రోజుల నుంచి రోడ్డు మీద ఉన్నారు. 400 ఉండొచ్చు, 300 మంది ఉన్నారు. ఇక్కడ మనం 400 1400 దగ్గర దగ్గర 2.5 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు అవుతుంది రోడ్డు మీద ఉన్నాం, దేశం అంతా తిరుగుతున్నాం. కనబడినోడికల్లా నమస్కారం పెడతాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఏమి తప్పు లేదనేది ఇంతవరకు మీరు చేస్తున్నటువంటి పోరాటం నీతి నియమాలను పోరాటం చేస్తున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ మూస్తే లక్షలాది మందికి ఉపాధి పోతుంది. Steel plant employees final settlement ఇస్తే పోతారు. చాలా మంది అనేక రకాలుగా చెప్తారు అనమాట. ఫైనల్ సెటిల్మెంట్ చేసి పంపించినా 8,000 మంది నిర్వాసులు ఉన్నారు. రాష్ట్రంలో నిర్వాసులు మన నిరుద్యోగులు ఎక్కువయ్యారు. ఈ ఫ్యాక్టరీ మూస్తే నష్టం ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరినీ కూడా మనం చైతన్యవంతం పూర్వం చేశాం. ఈ ప్రభుత్వం ఉన్నటువంటి పాలకులు ఎవరైతే వచ్చారో తప్పకుండా ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం కూడా మేము రక్షిస్తాం. దీనికి కావాల్సింది ఈ 2-3 నెలల కాలం పెద్ద ఎత్తున మనం పోరాటానికి సహకరించాలి. కొంచెం మీరు అందరూ కూడా వర్షమైనా తుఫానైనా ఏమైనా సరే మిగతా వాళ్ళు కూడా ఫోన్లు చేసి అందరూ వచ్చిన తర్వాత మనం.